M news కి స్వాగతం. జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజా ప్రభంజనంలో YCP పార్టీ కొట్టుకుపోవడం ఖాయమని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ పేర్కొన్నారు. పిఠాపురం మండలం బి కొత్తూరులో జనసేన, TTDP, BJP నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి శ్రీధర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి గాజు గ్లాసు గుర్తుకు ఓట్లు వేసి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగెళ్ళ ఉదయశ్రీ నివాస్ ను గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం బీకొత్తూరు గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా దుడ్డు నాగ్ గారు, దుడ్డు రాంబాబు గారు, అదేవిధంగా సత్యబాబు గారు ఆధ్వర్యంలో మరియు జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా దీన్ని ముందుకు నడిపించారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ కూడా మేము పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాము, గాజు గ్లాస్ వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మా ఊరితో పాటు మీరు అన్ని ఊర్లు కూడా బాగా తిరగండి, కళ్యాణ్ గారు గెలుపు ఆల్మోస్ట్ నిర్ణయం అయిపోయింది, మీరు ఎంత మెజారిటీ తెస్తే అంత మెజారిటీ తీసుకురండి, అందులో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. బీకొత్తూరు గ్రామంలో చాలా బలంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ముందుకెళ్తుంది. దీనికి ముందు నుండి నడిపిస్తున్న నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మనం అందరూ కూడా ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఓటేయాలని ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటివరకు అనేక మంది ఎమ్మెల్యేలను మనం చేశాము, వారందరూ కూడా ఎంతో కొంత అభివృద్ధి చేశారు. కానీ ఈరోజు ఒక పార్టీ అధినేత, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి లాంటి వ్యక్తి మన పిఠాపురం నియోజకవర్గం వచ్చి పోటీ చేస్తున్నారు కాబట్టి ఒక్కసారి ఆయన గెలిపిస్తే, అత్యధిక మెజార్టీ మనం ఇస్తే మన పిఠాపురం నియోజకవర్గాన్ని చాలా అద్భుతంగా ఆయన అభివృద్ధి చేస్తారు. కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొస్తారు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు తీసుకొస్తారు. ఆయన ఒక పిలిపిస్తే ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా వచ్చి పిఠాపురంలో వాళ్ళు పోయి అనేక ఇండస్ట్రీలు కూడా పెట్టి ఆ యువతకి ఉద్యోగ అవకాశాలు ఇస్తారు. సంక్షేమ పథకాలన్నీ కూడా ఈయన పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి జరిపిస్తారు. అభివృద్ధి కూడా రెండు కళ్ళు లాంటి అభివృద్ధిని కూడా ఆయన తీసుకెళ్తారు. కాబట్టి మనం వచ్చిన ఒక మంచి అవకాశం పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం అసెంబ్లీలో కూర్చోబెడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి.